హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన VESPERANETWORK సంబంధించిన ఒక మైనింగ్ యాప్ అయితే రావడం జరిగిందండి. ఆల్రెడీ మన ఛానల్లో చెప్పాను. దీంట్లో అయితే మనకైతే మంచిగా మైనింగ్ అయితే జరుగుతుందండి. ఈ యొక్క యాప్కి సంబంధించిన కొన్ని బేసిక్ డీటెయిల్స్ మీకు తెలియాలండి, లేదంటే మీ అకౌంట్ మీరు పర్మనెంట్గా కోల్పోయే అవకాశం ఉంటుందండి. దాంతోపాటు KYC process అనేది ఏ విధంగా ఉంటుంది మొత్తం మీకైతే నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఈ వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క యాప్ మనం ఓపెన్ చేసుకున్న తర్వాత అండి, ఇక్కడ చూడండి ఫస్ట్ ఆప్షన్ అండి, మనకైతే హోమ్లోకి వచ్చినట్లయితే welcome to Vespera decentralized mining network అని మనకైతే కనిపిస్తుందండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే మనకి సంబంధించిన విస్పేరా నెట్వర్క్లో కొన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయండి. అది మీరు ఎలా తెలుసుకోవచ్చు అంటే చూడండి పైన మీకు కనిపిస్తుంది కదా ఎక్స్ప్లోర్ విస్పేరా నెట్వర్క్ అని, ఆ బాక్స్ మీద నొక్కినట్లయితే మీకు ఈ విధంగా ఒక ఇమేజ్ అయితే రావడం జరుగుతుంది. మీకు ఈ విధంగా ఒక ఇమేజ్ అయితే రావడం జరుగుతుందండి. అక్కడ చూడండి ర్యాంక్ అని ఒక స్టార్ అయితే ఉంది. ఇంకా అదేవిధంగా చాట్ ఆప్షన్ ఉంది, దాంతోపాటు ఓట్ ఆప్షన్ ఉంది, ఇంకా దాంతోపాటు రివార్డ్స్, వ్యాలెట్. ఈ విధంగా మనకైతే చాలా రకాల ఆప్షన్స్ అయితే మనకైతే ఉంటాయండి. ఈ ర్యాంక్స్ వచ్చి చూసినట్లయితేనండి మనం సంపాదించుకునే Points ఆధారంగా మనకు వచ్చే ర్యాంక్స్ అండి. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ కనెక్టర్ అనే థర్డ్ ర్యాంక్లో ఉన్నానండి. ఇప్పుడు ఫోర్త్ ర్యాంక్ అయితే నేను వెళ్ళబోతున్నాను. సో అది ర్యాంక్స్ సంబంధించిన సమాచారం. సో మీరు మీ యొక్క ఫ్రెండ్స్ని ఎక్కువ మందిని రిఫర్ చేయడం ద్వారా వచ్చే ర్యాంక్స్ అని చెప్పుకోవచ్చు. సో గమనించాలి మీరు. ఇంక దాంతోపాటు చాట్ ఆప్షన్ ఏంటంటేనండి, ఈ చాట్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా మనల్ని అయితే ఇది టెలిగ్రామ్ పేజ్లోకి అయితే రీడైరెక్ట్ చేస్తుంది. టెలిగ్రామ్ పేజ్లోకి అయితే రీడైరెక్ట్ చేస్తుంది. ఎక్కడి నుంచి మన కమ్యూనిటీలో చాలామంది ఉంటారండి, అంటే అవుటర్స్, అదేవిధంగా మన Indians, all of country members అందరూ ఉంటారండి. సో ఇక్కడ నుంచి వాళ్ళతో మనమైతే చాట్ చేసుకునే అవకాశం కనుక ఉందని చెప్పుకోవచ్చండి. మన గ్రూప్లో వచ్చేసి 3390 మంది మెంబర్స్ అయితే ప్రజెంట్ అయితే ఉన్నారండి. ఈ కౌంటింగ్ అనేది మనకైతే ప్రతిరోజు కూడా పెరుగుతూనే వెళ్తుందండి, గమనించాలి మీరైతే. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితేనండి ఇక్కడ ఓట్ ఆప్షన్ అయితే కనిపిస్తుందండి. ఈ ఓట్ ఆప్షన్ ఏంటంటేనండి, ఇదైతే this feature is coming soon అంటున్నారు. భవిష్యత్తులో మనకి కొన్ని డెసిషన్స్ తీసుకునే ముందు మీ యొక్క అభిప్రాయం కూడా ఖచ్చితంగా తెలపండి అంటూ మనకైతే ఓట్ ఆప్షన్ అయితే మనకైతే ఖచ్చితంగా ఉంటుందండి. సో అదొకటి ఆలోచిద్దాము. అలా వచ్చిన తర్వాత మనం రెండు డెసిషన్స్ అంటే ఆ డెసిషన్స్లో మన ఓటును కూడా మనం అంటే మన యొక్క అభిప్రాయాన్ని కూడా తెలిపే హక్కు అయితే ఉంటుందండి. సో దాని గురించి అయితే ఓటు ప్రజెంట్ అయితే ఈ ఆప్షన్ అయితే మనకైతే లేదండి. కమింగ్ సూన్ అంటున్నారు, ప్రజెంట్ అయితే లేదు, భవిష్యత్తులో వచ్చింది, మనం కూడా ఓటు అయితే వేద్దాం. ఇంకా దాంతోపాటు వ్యాలెట్ అండి, ఇదండి చాలా చాలా ముఖ్యమైన సమాచారం అండి మనకైతే. వ్యాలెట్ ఫ్యూచర్ కమింగ్ సూన్ అంటే మనం సంపాదించుకునే ఈ వెస్పేరా కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం విత్డ్రా చేసుకోవాలి కదా. వాటిని మనం హోల్డింగ్లో ఉంచుకోవాలన్నా, స్టేకింగ్లో ఉంచుకోవాలన్నా, వెరిఫై చేసుకున్నా సరే ఖచ్చితంగా ఈ యొక్క వ్యాలెట్ ఆప్షన్ అనేది మనకైతే బాగా ఉపయోగపడుతుందండి. ప్రతి నెట్వర్క్ కాయిన్ ప్రతి ఫ్రీ మైనింగ్ నెట్వర్క్ అయితే ఈ వ్యాలెట్ అనేది చాలా చాలా అవసరం అండి. ఎందుకంటే మనకి ఇన్కమ్ సోర్స్ తీసుకొచ్చి పెట్టేది ఈ వ్యాలెట్ మాత్రమేనండి. సో అందరూ కూడా గమనించాలి. ఇంకా దాంతోపాటు పైన చూడండి రివార్డ్స్ అని. ఆ రివార్డ్స్లోకి మనం వెళ్ళిన తర్వాత అండి మనకి ఈ విధంగా ఉంటుంది. ఒక యాడ్ చూడడం ద్వారా మన యొక్క మైనింగ్ రేట్ అనేది 20% పెరుగుతుంది. అంటే పర్ అవర్కి ఒక కాయిన్ బదులు 1.2 కాయిన్ అయితే వస్తుందండి. గమనించాలి. 6 గంటల వరకు అయితే యాక్టివ్లో ఉంటుంది. దాంతోపాటు ఒక పాయింట్ కూడా వచ్చిందంట. Points ఎర్నడ్ ఒక పాయింట్ కూడా మనం అయితే గెలుచుకుంటామండి. మన పాయింట్స్ ఎక్కువైనా అనుకోండి మన యొక్క ర్యాంక్స్ కూడా మనం అయితే పెంచుకునే అవకాశం అయితే ఉంది. ఇంకా అదేవిధంగా రైట్ సైడ్ చూడండి టాస్క్లు అండి. కొన్ని టాస్క్లు అయితే ఉంటాయి. మనం మన ఇన్స్టా పేజ్ని ఫాలో అవడం ద్వారా 5 పాయింట్లు, మన టెలిగ్రామ్ పేజ్ని జాయిన్ కావడం వల్ల ఒక 5 పాయింట్లు, మన ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్కి సంబంధించిన రేటింగ్ అనేది సబ్మిట్ చేయడం ద్వారా మనకైతే ఒక 5 పాయింట్లు అయితే ఉంటాయండి. సో ఈ విధంగా మనకైతే మొత్తం డిజైన్ అయితే చేయడం జరిగిందండి. మీకైతే క్లారిటీగా ఈ ఎక్స్ప్లోర్ ఆప్షన్ గురించి అయితే ముఖ్యంగా మీకైతే అర్థమైంది నేను అనుకుంటున్నానండి. ఇంకా మీ ఫ్రెండ్స్ని కూడా మీరైతే మీ యొక్క ఇన్వైట్ లింక్ ద్వారా అక్కడ నుంచి మీరు షేర్ చేయొచ్చు. వాళ్ళకి కూడా ఆప్షన్ అయితే ఇవ్వచ్చు అండి. ఇన్వైట్ లింక్ అనేది వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. సో గమనించండి. ఇంకా దాంతోపాటు అండి ఇక్కడ మీరు గమనించాలి రెండో బాక్స్ రివార్డ్స్ ఏంటంటే ఇప్పుడు మేము ఆల్రెడీ చెప్పుకున్న రివార్డ్స్ అని. ఇంకా మూడో ఆప్షన్ అండి మన మైనింగ్ బాక్స్ అండి. ఇక్కడ చూడండి మైనింగ్ అనేది యాక్టివ్లో ఉంది కాబట్టి మనకైతే దాని మధ్యలో ఆ కాయిన్కి సంబంధించిన లోగో మనకైతే కదులుతుందని చెప్పుకోవచ్చండి. ఇక్కడ చూడండి మైనింగ్కి సంబంధించిన డెడ్లైన్ మనకైతే ఉంటుందండి. పైన చూసారు కదా, 5 గంటల 49 నిమిషాల 27 సెకండ్లు అయితే మనకైతే ఉంటుంది. పర్ అవర్కి ఒక కాయిన్ వచ్చేలాగా మనకైతే దీన్ని డిజైన్ చేయడం జరిగింది. పర్ అవర్కి ఒక కాయిన్ వచ్చేలాగా దీన్ని మనకి డిజైన్ చేయడం జరిగింది. సో వీలైనంత వేగంగా అందరూ మైనింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే భవిష్యత్తులో మైనింగ్ స్పీడ్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఏ నెట్వర్క్ అయినా సరే, ఏ ఫ్రీ మైనింగ్ అయినా సరే ఈ యొక్క మైనింగ్ స్పీడ్ ఖచ్చితంగా తగ్గే అవకాశాలు అయితే 99% ఉంటాయండి. సో మీరందరూ కూడా తక్కువ టైంలో ఎక్కువ కాయిన్స్ అయితే సంపాదించాలని కోరుకుంటున్నాను. ఇంకా కింద మీరు చూసినట్లయితే సౌండ్ ఆప్షన్ అయితే ఉంటుందండి. దీని అయితే ఒక సౌండ్ అయితే వస్తుంది. నేను ఆఫ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే మైనింగ్ చేసే గుర్తుగా ఒక సౌండ్ ఇచ్చారు. అది మనకు అక్కర్లేదు కాబట్టి ఆఫ్లో పెట్టుకున్నానండి. ఇంకా ఈ బూస్ట్ ఆప్షన్ నొక్కినట్లయితే రివార్డ్స్లోకి తీసుకెళ్ళిద్ది. ఈ బూస్ట్ ఆప్షన్ ఉంది కదా, ఆ బాక్స్లోకి వెళ్ళినట్లయితే ఒక యాడ్ చూడడం ద్వారా మన మైనింగ్ స్పీడ్ అయితే మనకైతే పెరుగుతుంది అని చెబుతున్నారని గమనించాలి మీరు. ఇంకా దాంతోపాటు గ్రూప్స్ అండి. గ్రూప్స్ అంటే ఏం లేదండి, మనం ఎంతమంది రిఫర్ చేశామో వారికి సంబంధించిన వివరాలు మనకైతే కనిపిస్తాయి. మనమైతే డైరెక్ట్గా 181 మంది అయితే నేను రిఫర్ చేశానండి. ఇక్కడ 1840 విస్పు కాయిన్స్ అయితే మనకైతే ఇక్కడ రావడం అయితే జరిగింది. నా టోటల్ బ్యాలెన్స్ వచ్చేసి 1861 అండి. పైన చూడండి లెఫ్ట్ సైడ్ 1861 కాయిన్స్ అయితే మనకైతే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇది గ్రూప్స్లో ఉన్న సమాచారం. ఇక్కడ నుంచి మీ రెఫరల్ కోడ్ అనేది మీ యొక్క ఫ్రెండ్స్కి, టీమ్ మెంబర్స్కి, మీ యొక్క రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేసుకొని వాళ్ళు కూడా యూస్ చేసుకోవడం ద్వారా మీకైతే బోనస్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు అండి. ఇంకా ప్రొఫైల్ అండి. ఈ ప్రొఫైల్ అనేది చాలా చాలా ముఖ్యం అండి. మనకి సంబంధించిన యూజర్ నేమ్ అనేది నేను అలా పెట్టుకున్నానండి. అలా మీరు కూడా ఏ విధంగా పెట్టుకోవాలో నేను చెబుతాను, కంగారేం లేదు. మన రెఫరల్ కోడ్ అయితే కనిపిస్తుంది. మన బ్యాలెన్స్ అనేది కూడా మీకైతే అక్కడ కనిపిస్తుంది, చూసుకోండి. మన బ్యాలెన్స్ అనేది ప్రతి సెకండ్కి అయితే మనకి ఇక్కడ అప్డేట్ అవుతుందండి. సో చూడండి, 10,000 వెస్ప్ పాయింట్లు ఈక్వల్ టు 1 కాయిన్ అండి. 10,000 పాయింట్లు ఈక్వల్ టు మనకైతే ఒక పాయింట్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకైతే దీన్ని అయితే ఆల్గరిథం అనేది డిజైన్ చేయడం జరిగిందండి. సో మీకైతే క్లారిటీగా పాయింట్ మొత్తం కూడా అర్థమైంది అని అనుకుంటున్నానండి. ఇంకా చూసినట్లయితేనండి ఇక్కడ చూడండి, అకౌంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, సెక్యూరిటీ ఉంది, రిపోర్ట్ ఏ ప్రాబ్లం ఉంది, లైట్ పేపర్ అయితే ఉంది. వైట్ పేపర్ లాగా ఈ లైట్ పేపర్ ఏంటంటేనండి మన ప్రాజెక్ట్కి సంబంధించిన ఒక చిన్న సైజ్ ఆఫ్ పీడిఎఫ్ లాంటిదండి. ఇది వైట్ పేపర్ కాదు, లైట్ పేపర్ అంటారు. ఇప్పుడు చూడండి, ఆ లైట్ పేపర్ మీద నొక్కినప్పుడు మనల్ని అయితే ఈ విధంగా క్రోమ్లో తీసుకెళ్తుంది. దానికి సంబంధించిన పీడిఎఫ్ మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. చూసారు కదా, VESPERANETWORK, decentralized energy, real world utility, infinite potential, light paper draft. So ఈ విధంగా మనకైతే ఈ యొక్క బేసిక్ పేపర్ అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా లెంత్ అయితే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారితో ఒకసారి అయితే చదువుకోండి. దీంట్లో ఉన్న మెయిన్ పాయింట్స్ అని ఉంటే నేనైతే ఇంకోసారి అయితే మీకు నేను కవర్ చేస్తాను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అబౌట్ హౌస్లోకి వెళ్ళితే మన ప్రాజెక్ట్కి సంబంధించిన వివరాలు మొత్తం ఉంటాయండి. చూడండి, మన వెబ్సైట్ అయితే మనకైతే ఈ విధంగా డిజైన్ చేయడం జరిగిందండి. సేమ్ మన ఇంటర్లింక్లో లాగే వీళ్ళు కూడా అమెజాన్ యొక్క సపోర్ట్ తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ చూసారు కదా, అమెజాన్ వాళ్ళు కూడా ఇది వీళ్ళకైతే ఫండింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అమెజాన్ కంపెనీ, అదేవిధంగా రీబేస్క్ సిస్టమ్ చాలా చాలా ఉన్నాయండి. వీటిలో మనకైతే కొన్ని తెలిసినవన్నీ, కొన్ని తెలియనివి ఉన్నాయండి. యాడ్ మొబైల్ వాళ్ళైతే ఉన్నారు. ఇంకా దాంతోపాటు చూసినట్లయితేనండి డాకర్ వాళ్ళైతే ఉన్నారు. చాలా సిస్టమ్స్ అయితే ఉన్నాయండి. వీళ్ళందరూ కూడా దీంట్లో అయితే పార్ట్నర్షిప్ అయితే ఉండడం అయితే జరిగింది. సో మనకైతే తెలిసింది ఇదేనండి, AWS అదే మన అమెజాన్ ఫ్రమ్ స్టార్టప్స్ అండి. ఇంకా క్లౌడ్ ఫ్లేర్ వాళ్ళైతే ఉన్నారు. సో ఈ విధంగా మనకైతే మంచిగా పార్ట్నర్షిప్స్ కూడా చాలా బాగానే ఉన్నాయని చెప్పుకోవచ్చండి. ఇంకా దాంతోపాటు అండి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇదైతే నార్మల్ సమాచారమేనండి. ఇంకో విషయం మనకి ఏం చెబుతుందండి సిస్టమ్ అనేది మీకు చాలా ముఖ్యమైన పాయింట్ అని చెప్పాను కదా. ఇక్కడ చూసినట్లయితేనండి మనకి మనం అసలు ఎందుకు యాడ్ చూడాలి అనే పాయింట్లోకి వెళ్ళినట్లయితే మనకైతే క్లారిటీగా చెబుతుందండి. ఒక యాడ్ చూడడం ద్వారా మనకైతే మైనింగ్ స్పీడ్ అనేది పెంచుకోవడానికి ఒక యాడ్ అయితే రావడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకైతే ఆప్షన్ అయితే రావడం జరుగుతుందని గమనించాలి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనం గమనించినట్లయితేనండి ఇక్కడ మల్టిపుల్ అకౌంట్స్ అయితే మీరు మేనేజ్ చేయవద్దు అని చెప్పారు సిస్టమ్ వాళ్ళైతే. మల్టిపుల్ అకౌంట్స్ అయితే మీరు దయచేసి మేనేజింగ్ అయితే చేయవద్దు. అలాగే మీరు మల్టిపుల్ అకౌంట్స్ని మేనేజ్ చేయడం ద్వారా ఖచ్చితంగా అకౌంట్ అనేది పర్మనెంట్గా బ్యాన్ అయిపోతుంది అని మనకైతే చెప్పడం జరిగిందండి. సో మీరందరూ కూడా గమనించాలి, మనందరం కూడా క్లారిటీగా ఉండాల్సిందేనండి. ఇక్కడైతే ఉంది చూడండి, ఇక్కడ నోటీస్ అని మరీ పెట్టారు. ఇక్కడ మీరు ఎవరైతే ఒక అకౌంట్ కాకుండా ఎక్కువ అకౌంట్లని మేనేజ్ చేస్తారో, ఎక్కువ అకౌంట్లు మీరు మేనేజ్ చేస్తారు ఒక ఫోన్లోనే. ఖచ్చితంగా అప్పుడు ఏమైందంటే మీ మెయిన్ అకౌంట్ అనేది పర్మనెంట్గా బ్యాన్ అయిపోతుంది. ఇది స్ట్రిక్ట్ రూల్ అని కూడా చెప్పడం జరిగిందండి. సో అందరూ గమనించాలి, ఇక్కడ మీ మొబైల్లో ఒక్క VESPERANETWORK account మాత్రమే ఉండాలి. రెండో అకౌంట్ అయితే మీరు దయచేసి క్రియేట్ చేయొద్దు, లాగిన్ కూడా చేయొద్దండి. మీ కుటుంబ సభ్యులకు కూడా, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పండి, ఒకే అకౌంట్ మాత్రమే మనకైతే ఛాన్స్ అయితే ఉంది. సో మీకైతే క్లారిటీగా ఈ విషయం కూడా చెప్పాలనుకున్నాం కాబట్టి ఒక మెన్షన్ చేశానండి. ఇంకా దాంతోపాటు మనం హోమ్లోకి కాకుండా మైనింగ్ ప్లేస్కి వచ్చినప్పుడు పైన చూడండి, అక్కడ యూజర్ నేమ్లో నా పేరు కనిపిస్తుంది. దాని కింద మీకైతే వెరిఫైడ్ అనే బ్లూ బాక్స్ అయితే కనిపిస్తుంది కదా. అక్కడికి వెళ్ళి యాక్చువల్గా అయితే మీ అందరికీ కూడా అది అన్వెరిఫైడ్లో ఉంటుంది. వెరిఫైడ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా అక్కడైతే అన్వెరిఫైడ్లో ఉంటుంది, అన్వెరిఫైడ్లో ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏం చేసుకోవాలంటేనండి, మనం ఖచ్చితంగా మన అకౌంట్ని మనం అయితే వెరిఫైడ్ చేసుకోవాలి. మన అకౌంట్ని మనం వెరిఫైడ్ ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మన KYC అనేది కంప్లీట్ అయినట్టు లెక్క. మన KYC అనేది కంప్లీట్ అయినట్టు లెక్క అని చెప్పుకోవచ్చండి. సో మీరందరూ కూడా గమనించండి ఈ పాయింట్ అయితే. అక్కడ వెరిఫై నొక్కినట్లయితే చూడండి, అక్కడ నేను ఆల్రెడీ డీటెయిల్స్ మొత్తం ఇచ్చాను కాబట్టి మనకైతే ఈ విధంగా వెరిఫైడ్ అని గ్రీన్ కలర్ బాక్స్ అయితే పడిందండి. ఇంకా దాంతోపాటు మీరందరూ కూడా బాక్స్లోకి వెళ్ళినట్లయితే అన్వెరిఫైడ్ అంటుందండి. మీరు కింద అప్డేట్ now నొక్కండి. అప్డేట్ now నొక్కిన తర్వాత మీ యొక్క యూజర్ నేమ్, మీకు నచ్చిన మీ యూజర్ నేము, మీ కంట్రీ, మీ ఫోన్ నెంబరు అవన్నీ కూడా సబ్మిట్ చేసేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా, ఇవ్వడం ద్వారా మీ యొక్క KYC అయితే కంప్లీట్ చేసుకోవడం కుదురుతుందండి. కొన్ని యూట్యూబ్ రూల్స్ ప్రకారం మీకు చూపించకూడదండి, అందుకే నేను చూపించలేకపోతున్నాను. కాబట్టి మీరందరూ కూడా అది అర్థం చేసుకుంటాను అనుకుంటున్నాను. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి అందరూ కూడా. అప్పుడైతే మీకు అక్కడ ఫోటో పెడతాను, ఇబ్బంది మీకే ఉండదు. ఆ యొక్క KYC అనేది చేసుకోవడం ద్వారా మీ యొక్క అకౌంట్ అనేది వెరిఫైడ్ అయితే అవుతుంది. అలా చేసుకోకపోతే ఎప్పటికీ కూడా అన్వెరిఫైడ్లో ఉండిపోతుంది. నేనైతే వెరిఫైడ్ చేసుకున్నాను కాబట్టి అక్కడ బ్లూ బాక్స్ అనేది కనిపిస్తుంది, మీకైతే అది అన్వెరిఫైడ్ చూపించదండి. సో ఆ పిక్ అనేది మన వాట్సాప్ ఛానల్లో పెడతాను, మీరు అందరూ కూడా జాయిన్ కాని వాళ్ళైతే జాయిన్ అయిపోండి. ఇంకా మీకేం డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేసి నెక్స్ట్ వీడియో కవర్ చేసుకుందాము. ఈ యొక్క వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ యొక్క ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అందరి ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేసేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకుంటున్నాను. ఖచ్చితంగా thank you.